Hello everyone, welcome to my channel Viji World. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వ్లాగ్ ఏంటంటే, ఇదైతే శనివారం రోజు అన్నమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పి అనంతపూర్కి అయితే వచ్చేసాను. ఇంకా మా చెల్లెలు తను నేను కూడా వస్తాను, ఇద్దరం కలిసే వెళ్దాము అనింది. అందుకని చెప్పేసి అనంతపూర్లో దిగిన తర్వాత మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను అక్కడికి వెళ్ళేసరికి టైం మధ్యాహ్నం 1 అయ్యింది. ఇంకా భోంచేసిన తర్వాత కాసేపు ఆగి 4 గంటలకు అలా బయలుదేరదాంలే అని చెప్పింది. కానీ 4 అవ్వగానే బయలుదేరేసాము. ఇంకా అనంతపూర్ నుంచి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే దారిలోనే ఇస్కాన్ టెంపుల్ వస్తుందన్నమాట. ఇంకా కృష్ణాష్టమికి 2 డేస్లో ఎలాగో మళ్ళీ రిటర్న్ రాలేము కదా అని చెప్పేసి ఇంకా దర్శనం చేసుకుందాంలే అని చెప్పి లోపలికైతే వెళ్ళాము. అమ్మ వాళ్ళ ఊర్లోనే ఒక 1 వీక్ ఉండాలనుకున్నామన్నమాట. ఎందుకంటే పెళ్ళి కూడా ఉంది మాకు అక్కడ, అందుకనే వచ్చామన్నమాట. ఇప్పుడు ఇంకా గుడి అయితే 4:30కి ఓపెన్ చేస్తారు. సరే ఈలోపు మిగిలిందంతా చూసేద్దాంలే అని చెప్పేసి ఇంకా గుడి అంతా తిరిగి చూస్తున్నామన్నమాట. ఇదైతే గార్డెన్లో రాధాకృష్ణుల విగ్రహాలు చాలా బాగున్నాయి, అందుకని చెప్పేసి తీశాను. ఇంకా పక్కకు రాగానే ఇక్కడ కృష్ణుడికి సంబంధించినవి ముఖ్యమైన ఘట్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇలాగ చిన్న చిన్న విగ్రహాల్లాగా పెట్టి ఇలా చిన్న మందిరాల్లాగా కట్టారనమాట. చాలా బాగుంది చూడ్డానికి. ఇంక ఇదంతా తిరిగి చూసేసరికి ఇంకా గుడి కూడా ఓపెన్ చేశారనమాట. ఇంకా ఓపెన్ చేయగానే లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసాము. ఇంకా అప్పటికే టైం 5 అయిపోయింది. ఇంకా మళ్ళీ ఊరికి వెళ్ళడానికి లేట్ అవుతుందిలే అని చెప్పేసి ఇంకా చూడ్డానికి ఉన్నా కూడా ఇంకా బయలుదేరేసామన్నమాట. ఇంకా మేము ఊరికి వచ్చేసరికి 5:45 అలా అయ్యింది టైము. ఇంకా రాగానే మా చిన్ను మా అమ్మని చూడగానే ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడనమాట ఇంట్లోకి. పాతిళ్ళంతా పగలగొట్టేశారనమాట, అందుకని అదంతా రాళ్ళు రాళ్ళుగా ఉంది, ఇంకా అదంతా చేయలేదు పని. ఇంకా రాగానే కాఫీ తాగేసాము. ఇంకా అవ్వగానే మా అమ్మ ముందు చీరలు సెలెక్ట్ చేసుకోండి, రాఖీ రోజు మేము రాలేదన్నమాట. నేను రాఖీ ముందు రోజు మా బన్నీ దగ్గరికి వెళ్ళానన్నమాట నెల్లూరుకి. ఇంకా నెక్స్ట్ డే రావడానికి నాకు కొంచెం హెల్త్ బాగోలేకుంటే రాలేదన్నమాట. అందుకని ఇంక ఇప్పుడు ఎలాగో వచ్చాం కదా, అందుకని రాఖీ కూడా కట్టేద్దాంలే అని చెప్పేసి ఇంకా అమ్మ ముందు చీరలు సెలెక్ట్ చేసేసుకోండి అని చెప్పిందని చెప్పి చీరలు తీసేసుకున్నామన్నమాట. చీరల కోసం అయితే బయటకేం వెళ్ళనవసరం లేదనమాట, అమ్మ వాళ్ళు చీరలు కూడా అమ్ముతారు. అందుకని ఇంకా ఒకే ప్యాటర్న్లో ఉన్నవే ముగ్గురం తీసుకున్నామన్నమాట, కలర్స్ ఒకటి చేంజ్ చేసుకుని. ఇంకా సెలెక్షన్ అంతా అయిపోగానే ఇంకా రాఖీ కట్టడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. తను మా మరిది, తను మా తమ్ముడు భార్య. ఇంకా వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు అవుతారు కాబట్టి ఇంకా ఫస్ట్ తనైతే మా మరిదికి రాఖీ కట్టేసిందనమాట.
ఇంకా తనది అయిపోగానే ఇంకా నేను కట్టానన్నమాట మా తమ్ముడికి. ముందు పిల్లలకే కట్టిద్దాం అనుకున్నాం, కానీ వాళ్ళకి రాదు కదా, నిదానంగా చేయించాలి అని చెప్పేసి ఇంకా ఫస్ట్ మేమే కట్టేసుకున్నాము. ఇంకా నాది అయిపోగానే ఇంకా మా చెల్లెలు కూడా కట్టేసింది. నాకు మా చెల్లెలకి మధ్యలో అన్నమాట మా తమ్ముడు. నాకు తమ్ముడు, తనకన్నా. ఇంకా నాది అవగానే ఇంకా తను స్టార్ట్ చేసిందనమాట. ఇంకా మాకైతే ఆడపిల్లలు లేరు, నాకు లేరు, మా చెల్లికి లేరు అనమాట. మా చెల్లెల కొడుకు అయితే నాకు కూడా రాఖీ కావాలి, నాకు కూడా కట్టించు అని అడిగాడు. సర్లే నాన్న, ఏదో ఒకటి చేద్దాంలే, కట్టిస్తాంలే అని చెప్పామన్నమాట. ఇంకా మాది అయిపోగానే ఇంకా పిల్లలకైతే స్టార్ట్ చేసామన్నమాట. వీళ్ళు మా తమ్ముడి పిల్లలు, పాప చిన్నది, బాబు పెద్దోడు. ఇంకా ఈమె అన్నకు రాఖీ కట్టడానికి రెడీ అయిందనమాట. ఇంకా తనకి కుంకుమ పెట్టు అంటే పెద్దగా పెట్టేసింది అనమాట. అందుకని నిదానంగా చూసి చేయించాము. ఇంకా రాఖీ కట్టమ్మా అంటే ఇంకా తనకి టై చేయడానికి రాలేదు సరిగా, అందుకని దారం కొంచెం చిన్నగా ముడి వేసేసి టైట్గా లాగు అని చెప్తే లాగింది. ఇంకా అది అవ్వగానే స్వీట్ పెట్టు అంటే పెట్టింది, కానీ కాళ్ళకు దండం పెట్టమ్మా అంటే నేను పెట్టను అనింది. కానీ దాని చేత పెట్టించుకోవాలమ్మా అట్లా అని చెప్పామన్నమాట. అందుకనేసి ఇంకా పెట్టింది. ఇంకా అవ్వగానే నాకు గిఫ్ట్ కావాలి అని అడిగింది. సరే అని లేస్ ప్యాకెట్లు ఇప్పించామన్నమాట. ఇంకా అవి ఇవ్వగానే దాని హ్యాపీనెస్ చూడాలి, ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది అవే కాబట్టి. ఇంకా వీడైతే మా చెల్లెల కొడుకు, ఇంకా వాడికి రాఖీ కావాలి అంటున్నాడు అని చెప్పి ఇంకా మా నైనికాతోనే కట్టించాం చిన్నుకు కూడా. ఇంకా కట్టిన తర్వాత మా నైనిక చిన్ను కన్నా పెద్దదనమాట. కాళ్ళకు దండం పెట్టాలి నాన్న నువ్వు నైనికి అంటే నేను పెట్టను అన్నాడు. కానీ ఇవన్నీ పెట్టాల్సిందే అని పెట్టించామన్నమాట. మా రాఖీ అయితే ఇలా జరిగింది. Please subscribe my channel.